ఇస్లాంలో అత్యంత భారీ పాపాలు మరియు వాటి శిక్షల గురించి షార్ట్కట్లో తెలుసుకుందాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నా పేరు Nazneen. Welcome back to Deen with Nazneen. శ్రద్ధగా వినండి. తల్లిదండ్రులను అవమానించడం సహీ బుఖారీ మరియు ముస్లింలో ఇలా ఉంది. పెద్ద పాపాలలో అతి పెద్దది షిర్క్ మరియు తల్లిదండ్రులను అవమానించడం. శిక్ష ఈ లోకంలో బరకతులు పోతాయి, జీవితం నష్టమైపోతుంది, ఆఖిరత్లో శిక్ష తప్పదు. 7. దోపిడీ, దొంగతనం. హిరాబా. సూరా మైదా 5:33. భూమిపై అవినాశనం చేసే దొంగలకు మరణం, సిలువ వేయడం, చేతి పాదాలు కట్ చేయడం లేదా ఊరు నుండి బహిష్కరించడం. శిక్ష హిరాబా అంటే గ్యాంగ్ రేప్, టెర్రరిజం, దోపిడీ చేసిన వారికి కఠిన మరణ దండన. మద్యం త్రాగడం ఖమ్ర్. సహీ బుఖారీ హదీస్. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు 40 కొరడాలతో శిక్షించారు. ఉమర్ కాలంలో ఇది 80కి పెంచబడింది. శిక్ష 40 నుండి 80 కొరడా దెబ్బలు, ఆఖిరత్లో నరకం. అబద్ధపు సాక్ష్యం ఇవ్వడం. బుఖారీ హదీస్లో పెద్ద పాపాలలో పెద్దది అబద్ధపు సాక్ష్యం. ఈ లోకంలో సమాజ నష్టం, ఆఖిరత్లో తీవ్రమైన శిక్ష. 10. సూసైడ్ అంటే స్వయంగా జీవితాన్ని హతమార్చుకున్న వాళ్ళు. సహీ ముస్లిం రిఫరెన్స్. ఎలా చనిపోయాడో అదే పద్ధతిలో నరకంలో శిక్షించబడతాడు ఎప్పటికీ అని ఉంది. 11. లివాత్, సోడం అంటే పురుషునితో పురుషుడు సంబంధం అన్నమాట. లూత్ అలైహిస్సలాం గారి ప్రజలపై శిక్ష. పైనుండి ఆకాశం నుండి రాళ్ల వర్షం, పట్టణం తల్లకిందులైపోవడం. ఇస్లామిక్ శిక్ష చాలా ఫుక్హా అంటే మరణదండన. నమాజ్ వదిలివేయడం. 12. హదీస్ తిర్మిజీ తెలుసుకుందాం. ఒక వ్యక్తిని కుఫ్రుకి దగ్గరగా చేరుస్తుంది నమాజ్ వదిలివేయడం. ఆఖిరత్లో నరకంలో చెబుతారు, మేము నమాజ్ చెయ్యలేదు. ఖురాన్ 7:42 నుండి 43లో రిఫరెన్స్. ఇవన్నీ అల్లా సుబ్హాను తాలా నిషేధించిన పెద్ద పాపాలు. పాపం చేసిన ప్రతిసారి మన హృదయం గాయపడుతుంది, కానీ అల్లా సుబ్హాను తాలా ద్వారం మూసుకోదు. సూరా జమర్ 39:53. ఓ నా బంధువులారా, మీరు ఎంత పెద్ద పాపాలు చేసినా అల్లా కరుణ నుండి నిరాశపడొద్దు.
అల్లా.
ఆయన అన్ని పాపాలను క్షమిస్తాడు. తౌబా చేయండి, మార్పు ఇప్పుడే మొదలవుతుంది. అల్లా సుబ్హాను తాలా తలుపులు ఇప్పటికీ తెరిచి ఉన్నాయి. ఒక్కసారి చేస్తే తప్పైద్ది, రెండోసారి చేస్తే పొరపాటు అయిద్ది, మూడోసారి చేస్తే అది తప్పవదు, శిక్షకి అర్హులవుతారు. దయచేసి తప్పుని రిపీటెడ్గా చేస్తూ ఉండొద్దు, దయచేసి తౌబా చేసుకోండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే please do like and follow and subscribe to my YouTube channel. జజకల్లా ఖైర్.